మిషనరీల పరిచర్యలో మనం కొందరు మిషనరీలను గురించి, వారు చేసిన పరిచర్యను గురించి తెలుసుకుంటున్నాం కదండి. అదే విధముగా నేడు కూడా మరొక మిషనరీని గురించి తెలుసుకుందామండి. ఈ దినము John Harper గారి గురించి తెలుసుకుందాం రండి. క్రీస్తు శకం 1872వ సంవత్సరంలో John Harper స్కాట్లాండ్ దేశంలోని ఒక క్రైస్తవ కుటుంబంలో జన్మించారు. తన 13వ ఏటనే యేసుక్రీస్తును తన సొంత రక్షకునిగా అంగీకరించారు. యవ్వన వయసులో ఆయన పగలు ఒక మిల్లులో పనిచేస్తూ ఖాళీ సమయాల్లో సువార్తను ప్రకటించేవారు. వారి బోధనా విధానం క్రీస్తును తమ సొంత రక్షకునిగా అంగీకరించమని ప్రజలను వేడుకుంటున్నట్లుగా ఉండేది. తన 18వ సంవత్సరంలో ఒక బాప్టిస్ట్ సంఘ ఆహ్వానం మేరకు అతను లండన్లోని బాప్టిస్ట్ పయనీర్ మిషన్లో చేరాడు. ఆ మిషన్ ద్వారా స్కాట్లాండ్లో సేవ చేయటానికి పంపించబడ్డాడు. అక్కడి సంఘము అద్భుతంగా అభివృద్ధి చెందింది. 25 మంది నుంచి సుమారు 500 మందిగా ఆ సంఘము అభివృద్ధి చెందింది. చికాగోలోని మూడీ గారి చర్చికి వచ్చి పరిచర్య చేయమని ఆయన ఆహ్వానింపబడ్డాడు. ఎంతో ప్రసిద్ధి చెందిన టైటానిక్ ఓడలో తన 6 సంవత్సరముల కుమార్తె, తన చెల్లెలు, ఆమె కుమార్తె కలిసి వెళ్ళటానికి తన ప్రయాణమునకు ఏర్పాట్లు చేసుకున్నారు హార్పర్. ఏప్రిల్ 14వ తేదీ 1912వ సంవత్సరం తేదీ రాత్రి ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో ప్రయాణిస్తున్న ఆ గొప్ప ఓడ నీటిలో మంచుకొండను ఢీకొట్టడంతో ఓడలోని అనేక భాగాలు పగిలిపోయి నీళ్లు ఓడలోకి రాసాగాయి. ఆ ఓడ మునిగిపోసాగింది. 2224 మంది ప్రయాణికులు మరియు ఓడ సిబ్బంది ఆ ఓడలో ప్రయాణిస్తున్నారు. అటువంటి సమయంలో ప్రమాదంలో మునిగిపోతున్న వారి కొరకు ఏర్పరచబడిన లైఫ్ బోట్, అనగా అత్యవసర పరిస్థితుల్లో వాడే పడవ, ఇంత పెద్ద ఓడలో కేవలం 1200 లైఫ్ బోట్స్ మాత్రమే ఉన్నాయి. దానిలో హార్పర్ తన కుమార్తెతో కూర్చుని ప్రాణాలు కాపాడిన దేవునికి కృతజ్ఞతలు తెలుపుచుండగా తన కర్తవ్యం జ్ఞాపకం వచ్చింది. అనేక మంది తన కళ్ళ ముందే నశించిపోతూ ఉంటే నేను ఎలా స్థిమితంగా ఈ లైఫ్ బోట్లో కూర్చోగలను అని అనుకున్నదే తడవుగా తన కుమార్తెను తన చెల్లెలకిచ్చి వారిని లైఫ్ బోట్ ఎక్కించి క్షేమంగా వారిని పంపించేసి తాను వెళ్ళి మునిగిపోతున్న స్త్రీలను పిల్లలను లైఫ్ బోట్లలోనికి ఎక్కించుచు మరోవైపు మునిగిపోతున్న ఓడలో సువార్తను ప్రకటించుచు ప్రార్థించుచు అనేకులను రక్షించెను. నీళ్లలో ఏ ఆధారము లేకుండా మునుగుచు తేలుచు మరణము వరకు నమ్మకంగా ఇతరుల రక్షణ కొరకు తన ప్రాణమునే త్యాగము చేసిన నిజమైన హతసాక్షి ఈ హార్పర్. ఆ అట్లాంటిక్ మహాసముద్రంలో సుమారు 1500 మందికి పైగా జలసమాధి అయిపోయారు. హార్పర్ కూడా జలసమాధి అయిపోయారు.
ఈ దుర్ఘటన జరిగిన కొన్ని రోజుల తర్వాత టైటానిక్లో రక్షింపబడిన వారు కెనడాలో సమావేశమయ్యి మాట్లాడుకుంటున్నప్పుడు అందులో ఒక వ్యక్తి తన సాక్ష్యాన్ని ఇలా తెలియచేశాడు. ఏమనంటే, నేను John Harper గారు సువార్త చేసి రక్షించిన వారిలో చివరి వ్యక్తిని. ఆయన నీటిలో ఆ ఎముకలు కొరికే చలిలో ఒకరి దగ్గర నుండి ఒకరి దగ్గరకు వెళుతూ యేసుక్రీస్తును విశ్వసించమని చెప్తున్నారు. నా దగ్గరకు కూడా వచ్చి చెప్పారు. కానీ నేను నో అని చెప్పాను. ఆయన ఇంకొంతమంది దగ్గరకు వెళ్ళి తిరిగి మరలా నా దగ్గరకు వచ్చారు. ఈసారి మరలా అడిగారు. కానీ క్రింది నీటిని చూసి ప్రాణం పోతుందన్న భయంతో విశ్వసిస్తున్నానని చెప్పాను. ఆయన ఇంక ఈదలేక నా కళ్ళ ముందే నీట మునిగారు. ఆ తర్వాత రెస్క్యూ టీం వారు రక్షించగా ప్రాణాలతో బయటపడ్డాను. అక్కడ 1500 మందిని జల్లెడ పట్టగా బ్రతికిన ఆరుగురిలో నేను ఒకడిని అంటూ తన సాక్ష్యాన్ని చెప్పాడు ఆ వ్యక్తి. John Harper గారు క్రీస్తు ప్రేమతో వెలిగించబడిన నిజమైన మంచి సమరయుడు. తన కుమార్తె అనాథగా మారిపోతుందని తెలిసిన తనని తాను తన బిడ్డను రక్షించుకొనకుండా నశించిపోయే ఆత్మలను రక్షించుట కొరకు ప్రయాసపడ్డాడు. తన బిడ్డను చూసుకోవడానికి లోకానుసారమైన తల్లిదండ్రులు లేకపోయినా పరమ తండ్రి తన బిడ్డను చూసుకుంటాడని ఆయన విశ్వసించాడు. చివరకు తన దగ్గరున్న లైఫ్ జాకెట్ను కూడా రక్షణ పొందుకొనని ఒక వ్యక్తికి ఇచ్చాడు. ఇలా ఏ మనుష్యుడు చేయలేడు. క్రీస్తు ప్రేమను ఎరిగిన వారు మాత్రమే చేయగలరు. అందుకే ఆయన టైటానిక్ లాస్ట్ హీరో అయ్యారు. హల్లెలూయా.